అవా ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఎవరు తీసుకొచ్చారు?
నాకు బాగలేకుండింది, మా మనవడు తీసుకొచ్చి తినిపించిండు.
ఆ. మీకు పిల్లలు లేరా? మీకు పిల్లలు లేరా అంటున్నా.
ఉండరయ్యా, గుంపుడు మంది ఉండరు. ఆ పెద్దోళ్ళు ఏమో చచ్చారు, పిల్లకాయలు గుంపుడు మంది ఉండరు.
ఎంతమంది? ఆ.
ఒక్కరు కూడా చూడకుండా నన్ను తీసుకొచ్చి తోసిండ్రు.
ఏం చేశారు
ఆస్తి ఉంది, ఇల్లు ఉంది, అన్నీ ఉన్నాయి, అంతా రాసి ఇచ్చేసిన వాళ్ళకి,
మీ పిల్లలకి? కానీ వాళ్ళు పట్టించుకోవట్లేదు మమ్మల్ని.
పిల్లకాయలకి ఇచ్చేసిన.
ఆ.
కానీ సాకుతారులని ఇచ్చిన ఆయన ఇట్ట చేస్తారని తెలవలే నాకు.
ఆ. ఆ.
దేవుడు ఉండడు, సాగితే సాగని, సాకుంటే అని దూకు చేస్తా అంతే కదా.
ఆ.
ఏముంది,
పిల్లలు ఎంతమంది మీకు?
ఇద్దరు పిల్లకాయలు అయితే వాళ్ళకి పిల్లకాయలు పిల్లకాయలు పుట్టి ఉండరు.
ఆ.
ఒక మనవడు చచ్చిపోయిండు, ఒక కొడుకు చచ్చిపోయిండు.
ఆ.
ఇప్పుడు ఒక మనవడు ఉండడు, వాళ్ళకి పిల్లకాయలు ఉండరు.
ఆ. మరి వస్తారా మిమ్మల్ని చూసేదానికి?
ఏరా దానివల్ల కూతురు పిల్లకాయలు ఉండరు, కొడుకు పిల్లకాయలు ఉండరు, అందరూ ఉండరు.
ఆ. వస్తారా అక్కడికి మిమ్మల్ని చూసేదానికి?
ఏరా వచ్చే కదా, నేను చేసేది
రాలా. మిమ్మల్ని ఇంట్లోనే పెట్టుకోవచ్చు కదా, ఇక్కడికైనా తీసుకురావడము.
ఏం చేస్తారు? సిగ్గుంటే కదా, నా సిగ్గు. కోటి రూపాయలు ఆస్తి ఇచ్చిన, కోటి రూపాయలు ఆస్తి ఇచ్చిన నాయన, 1 రూపాయి 2 రూపాయలు కాదు.
ఆ.
మళ్ళీ కూలి చేసి మళ్ళీ 4 సవర్లు బంగారు చేసి అది వాళ్ళ ముఖాన్ని కొట్టుకుంటారు, చెవుల కమ్మలు గోడియకుండా దాచిపెట్టుకుంటారు.
ఆ. ఉమ్.
ఏం చేసేది? 2 జతలు కమ్మలు చేయించుకున్నా,
ఉమ్.
బంగారు దండ చేయించుకున్నా, నేను పూలు పెట్టి చేయించుకున్నా, ఆస్తి అట్టా పెట్టి
ఆ.
మన బిడ్డలే కదా నేను చూసినాను, నా బిడ్డలు కాదు ఇట్టు చేసేది నాకేం తెలుసు నాయన చెప్పు.
ఉమ్. సరే, ఏం చెప్పాలనుకుంటున్నారు మీ పిల్లలకి? మీరేం చెప్పాలనుకుంటున్నారు మీ పిల్లలకి? ఇంటికి తీసుకెళ్ళమని అంటారా?
వాడు నాకు ఏడికని చెప్పాల, నీకు ఆసుపత్రి తీసుకుపోతానని చెప్పి మోసం మీద తీసుకొని చెప్పించింది.
ఉమ్.
నేను లేకుంటే రాను, నా ఇల్లు ఇడిపించి రాను, ఇట్లాంటి ఇల్లు కాదు, ఇంతలా ఇల్లు కట్టి ఉన్నాడు నా మనవడు.
ఆ.
చచ్చిపోయాడు, కట్టి కట్టి చచ్చిపోయాడు.
ఆ.
వాడు ఉంటే నన్ను పంపడు పెద్దోడు.
ఆ.
వాడు చచ్చిపోయిండా, కొడుకు చచ్చిపోయిండా.
ఉమ్. సరే, మీ ఇంట్లో వాళ్ళకి తీసుకోమని చెప్తారా? మీరు ఇంటికి తీసుకోమని చెప్తారా? నన్ను ఇంటికి తీసుకోపోండి అని చెప్తారా మీ ఇంట్లో వాళ్ళకి?
చూస్తే పోతే కదంటే ఆయన, నేను ఉండలేకుండా నాయన.
ఉమ్.
నేను ఇల్లు విడిపించి ఎక్కడికి పోయినా దాన్ని కాదు.
ఉమ్,
ఇవాళ ఇల్లు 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 నీళ్ళ మీద నాకు దేవుడు ఇంటి మీదనే ఉండడు అయ్యా.
ఉమ్,
ఇల్లు చూడాలని వస్తే కదోడు ఏడ పోయి ఉన్నాడు, ఎక్కడ పోయాడు అంతు పొంతు రాలేదయ్యా.
ఉమ్, ఉమ్, ఉమ్,
జిల్లా చెట్టేపల్లి పొదలకూరు ఎమ్మిడయ్యా, పాలకూరు కాడికి ఒక మైలు ఉంటుంది.
ఉమ్, ఉమ్.